అఘోరి గారు మళ్ళీ ట్రెండింగ్ లోకి వచ్చారు, అవునా? శ్రీవర్షిని అనే అమ్మాయిని తనతో పాటు తీసుకెళ్లడము, తనతో పాటు సహజీవనం చేయించుకుంటాని అని మాట్లాడడం చాలా బాగా వస్తున్న వార్తలు ఇవన్నీ కూడా. సో ఫాలో అవుతున్నారా రెగ్యులర్ గా ఈ టాపిక్ ని?
సో అఘోరా విషయం మాట్లాడడానికి పక్కన పెడితే ఎప్పుడు ఏ నెలల నుంచి అఘోర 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 మనకు ఫోకస్ పెడుతూనే ఉన్నాము. సో నేను కూడా అప్పుడు వచ్చి ఫేక్ ఏదేదో మ్యాజిక్లు మంత్రాలు చేసి ఏదేదో అప్పుడు చేశాను. అప్పటికే సగం ఫేక్ అని తెలిసిపోయింది. ఇప్పుడు మరొక అమ్మాయి ఇష్యూ వల్ల మళ్ళీ ఇదంతా జరుగుతుంది కదా. సో దీన్ని పక్కన పెడితే కొంతమంది మీడియా ఛానల్ వాళ్ళు ఇదే దొరికింది ఆ కాన్సెప్ట్ అఘోరా గురించి. సరే పోనీ అఘోరా గురించి మనం ఎక్కడ మంచి చేసిందంటే అది లేదు. దేశంలో ఎన్ని సమస్యలు ఉండగా అఘోరా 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 అఘోరా, రోజుకొక అత్యాచారం జరుగుతుంది, చిన్నపిల్లలు రేప్ చేసి చంపేస్తున్నారు, ట్రాన్స్జెండర్ నరికి చంపేస్తున్నారు. అసలు ఎట్లుంది దేశము, ఎట్లా బతుకుతున్నారు, ఏంది ట్రాన్స్జెండర్ లైఫ్ జీవితాలు ఎలా ఉంటాయి, ఏ దొంగ వచ్చి ఎవరిని చైన్ లాక, ఇవన్నీ సొసైటీ జనాలకి అవసరం లేదు, మీడియా ఛానల్ అవసరం లేదు, రాజకీయ వాళ్ళకి అవసరం లేదు. ఎంతసేపు అఘోరి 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 అఘోరి. అఘోరిలో ఏముంది? ఫేక్ అని ఆల్రెడీ తెలిసిపోయింది, ప్రతిదీ ఫేక్ అని తెలిసిపోయింది. రోజు ఒక ఇష్యూ మన రోజు ఒకటి మనం వింటానే ఉన్నాము. మళ్ళీ దీని గురించి ఎవరు స్పందించారా? ఒక ట్రాన్స్జెండర్ ముక్కలు ముక్కలు నరికి చంపేస్తే మళ్ళీ దాని గురించి పట్టించుకోరా? ఇప్పుడు ఈ అఘోరిది ఏంటంటే అమ్మాయిని తీసుకువెళ్ళిపోయింది అది ఇది గతంలో కూడా చాలా ఇష్యూ అయినాయి ఈమె గురించి.
అవును.
అప్పుడు కూడా అంటే చెట్టు కట్టేసి కొట్టాడు ఏదో, చాలా మంది లెస్బియన్స్ లవ్ అవి ఇవి అయ్యిండొచ్చు, అయ్యకపో ఉండొచ్చు, వేరే వాళ్ళకి అమ్మే ప్లాన్లు కూడా అయ్యిండొచ్చు. ఎందుకంటే దొంగ ముసుగులు వేసుకుని వచ్చి, దొంగ అఘోరాలు కాదు, అఘోరాలు ఇట్లా దొంగ ముసుగులు వేసుకుని వచ్చిన వాళ్ళు అఘోరాలు ఉంటారు, ట్రాన్స్జెండర్లు ఉంటారు, దొంగ బాబాలు ఉంటారు, దొంగ స్వామీజీలు కూడా ఉంటారు. ఇది ఒక మాఫియా అనమాట. దీన్ని పట్టుకొని 24 గంటలు అఘోర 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 అఘోరం చూపిస్తే ఏమొస్తాయి? దేశాలు ఇన్ని సమస్యలు.
అంటే ఈ రోజు ఒక అమ్మాయిని తీసుకెళ్లిన అఘోరి ఒకవేళ ఇలానే ఆ న్యూస్ ని చూసి గానీ లేకపోతే ఆ అమ్మాయిని ఫాలో అయ్యి ఇంకో 10 మంది లేదా 20 మంది ఆడపిల్లలు పోతే అప్పుడు పరిస్థితి ఏంటి?
నేను అదే అంటున్నాను, ఆల్రెడీ వీడియోలో 10 మంది 20 మంది ఉన్నారు నా దగ్గర అని. సో అది నిజమా కాదా తెలియదు కానీ అమ్మాయిని ఇలా ట్రాప్ ఎందుకు చేయాలి? సో సర్జరీ కాకముందు ఎక్కడో కొట్టారంట ఇట్లా అమ్మాయిలు చేస్తుంటే, సర్జరీ చేయించుకొని వచ్చి మళ్ళీ అంటే నేను అఘోర వేషం వేసుకుంటే ఎవరు నన్ను ఏం పట్టించుకోరు, చెయ్యరు అని అమ్మాయిని ట్రాప్ చేసి పసర మంది పెట్టి తీసుకెళ్ళినట్టున్నాడు. మళ్ళీ
అఘోరిని మళ్ళీ అమ్మాయి పెళ్లి చేసుకుంటుందనే వార్తలు కూడా వస్తున్నాయి కదా. ఆల్రెడీ అఘోరికి కాళ్ళకి మెట్టలు ఉన్నాయి, అవునా? సో మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఏంటి అసలు?
అమ్మాయిగా మారిన తర్వాత మళ్ళీ ఇంకా అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని వార్తలు కానీ, లేదంటే ఇప్పుడు ఆమెకి జూబ్లీ హిల్స్ లో ఒక 10 కోట్ల విల్లా ఉంది అని కానీ రకరకాల వార్తలు వస్తున్నాయి కదా.
మనము దీని గురించే నిజంగా స్పష్టంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే వేరే ఎవరు చచ్చిపోతున్నా ఎవరు బతుకుతున్నా మనం పక్కన పెట్టేసి ఈ అఘోర గురించి, ఎందుకంటే మన దేశానికి ఏదో మంచి చేసినట్టు, మన దేశానికి ఏదో చేసినట్టు, ఇవన్నీ 4 రోజులు ఉండి 4 రోజులు ఇవన్నీ ముచ్చట్లు, ఇవన్నీ 4 రోజులు పుకార్లు, ఇవంతే, ఇవన్నీ వేస్ట్. నేను అప్పటికి ఇప్పటికి ఒకటే మాట చెప్తాను, నమ్మకండి, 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 నమ్మకండి. ఆడ వీళ్ళ ఉంది, ఈడ వీళ్ళ ఉంది అనేది పచ్చి అబద్ధం. ఎప్పుడు ఉన్నవాడు ఉందని చెప్పుకోడు, లేనివాడు నాకు లేదు అని ఎవరు చెప్పుకోడు. ఏమంటే ఏదో ఒక నాటకం, దీని వెనకాల రాజకీయ కుట్ర ఉందా, మాఫియా ఉందా, కమ్యూనిటీ సపోర్ట్ ఉందా తెలియదు. కానీ సో ఇంత చేస్తున్నా, ఇంత పోలీసులు కొడుతున్నా, ఆ లాంగ్వేజ్ యూస్ గలీజ్ గలీజ్గా పోలీసులు తిడుతున్నా, అంత చేసినా ఎందుకు ఉంది?
ప్రభుత్వం ఎందుకని దీనిపైన ఇంకా రియాక్ట్ అవ్వట్లేదు? అంటే గవర్నమెంట్ నిజంగా అఘోరిని ఏం చేయలేకపోతున్నారేమో అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఈ వార్త కంటిన్యూ అవుతుందంటే గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి కదా ఏదో ఒకటి. సో ఎందుకని తీసుకోవట్లేదు మరి?
నిజంగా అఘోరి ఏమో అంటే ఈ అఘోరిని ఇప్పుడు నేను నీ ఫ్రెండ్ని ట్రాన్స్జెండర్ అని తెలుసు, హ్యాపీ కలిసిమెలిసి ఉంటాం. కొత్తగా చూసిన వాళ్ళు అమ్మో వీళ్ళు ట్రాన్స్జెండర్, మనము ఇప్పుడు గొడవ ఆడితే ఒక ట్రాన్స్జెండర్ చెప్తే 100 మందిని తీసుకొని వస్తాను, నువ్వు ఎడా ఆగంటే వాళ్ళు భయపడతారా భయపడరా, 100 మంది వచ్చి ఆడ మన మీద అటాక్ చేస్తారు అని. సో ఇది కూడా అయ్యిండొచ్చు, మా అఘోర సంఘాలు ఇది ఏమన్నా గెలుకుతే మొత్తం దేశం అంతా వస్తుందేమో అని వాళ్ళు భయపడి ఉండొచ్చు. అందుకోసమే
గవర్నమెంట్ అఘోరికి భయపడడం అనేది కరెక్టా?
గవర్నమెంట్ కాదు, పోలీసులు. గవర్నమెంట్ ఎందుకు ఏదో ఒకటి రోజు ఒకటి చూస్తూనే ఉన్నాం పిచ్చోళ్ళ గురించి, వీడు ఒక పిచ్చి అని వదిలేసి ఉండొచ్చు, వీనితో మనకి ఎందుకులే అని అనుకుని ఉండొచ్చు.
కానీ అలాంటి అంటే పిచ్చోడని వదిలేస్తుంది అని అనుకుందాము, అలాంటి పిచ్చి వాళ్ళ వల్లనే ఈరోజు ఒక ఆడపిల్ల లైఫ్ ఎటుగాని పరిస్థితికి వచ్చింది కదా. మరి ఆడపిల్ల తరపునైనా సరే గవర్నమెంట్ రియాక్ట్ అవ్వాలిగా.
ఇప్పుడు మనం ఎంత చెప్పినా మనం మొత్తుకుంటూనే ఉన్నాం, మోసగాడు మోసగాడు మోసగాడు, మోసాలు ఎలా చేస్తారు స్వామీజీలు అని కూడా నేను నా వంతు ప్రయత్నం చేశాను, అది వర్కౌట్ అయింది. ఇక్కడ ఏమైంది, నన్ను కొట్టి పాడేశారు, ఆమెనే రియల్ అన్నట్టు. ఇప్పుడు నన్ను నువ్వు కరెక్ట్గా మాట్లాడుతున్నావు మాదిరి, ఆమె ఫేక్ అంటున్నారు. చూడండి జనాలు ఎట్ట రెండు వైపులు కూడా ఉన్నారు. మంచిగా మాట్లాడితే చెడు అని నన్ను చెప్పారు, చెడుగా మాట్లాడి మంచిని చేశారు. ఇదేనా జనాలు?
ఓకే.
సో జనాలు నమ్మేంత వరకు ఉన్నంత వరకు ఇలాంటి వాళ్ళు వస్తూనే ఉన్నారు. నిజంగా ఇలాంటి వాళ్ళని ఇక్కడ కాబట్టి వదిలేస్తున్నారు. అక్కడ గుజరాత్లో, ఉజ్జయిన్లో అక్కడ అసలుకి రాడ్ పోలీసులు రాడ్ తీస్తేనే అసలు భయపడి వెనకొచ్చేసింది. ఆ లెటర్ రాసేటప్పుడు వాళ్ళే చెప్తున్నారు. అంటే అక్కడ అంత స్ట్రిక్ట్ గా ఉంటారు పోలీసు వాళ్ళు. వాళ్ళు మన ఏపీ తెలంగాణ కూడా ఉండాలి. వాళ్ళు వీడియోలు చెప్తున్నారు, వాళ్ళ వాళ్ళే చెప్తున్నారు. ఆ పిల్ల వాళ్ళ తమ్ముళ్ళు ఇక్కడ చాలా ఇక్కడ ఆంధ్ర తెలంగాణ కాదు ఇది, ఇది చాలా అని చెప్పారు వాళ్ళు.
ఓకే. సో ఇందాక మీరు అన్నారు కదా నార్మల్ గా ట్రాన్స్జెండర్స్ ఒక అమ్మాయిని ముక్కలు ముక్కలు కింద నరికి హత్య చేయడం జరిగింది అని. సో నిజంగా అంటే ట్రాన్స్జెండర్స్ కి ఈ మధ్య చాలానే అన్యాయం జరుగుతుంది అని అంటున్నారు. సో దానిపైన మీ అభిప్రాయం ఏంటి? అంటే ట్రాన్స్జెండర్స్ ఇద్దరు పెళ్లి చేసుకున్నా కూడా ఆ పెళ్ళిళ్ళు అనేది వర్కౌట్ అవ్వట్లేదు, విడిపోవడము లేకపోతే గొడవలు, ఒకరినొకరు కొట్టుకోవడము, ఇలా ఏదో ఒక ఇష్యూ అవుతూనే ఉంది, మీరు ఇంకా ఫేస్ చేస్తూనే ఉన్నారు అంటున్నారు. సో ఏంటి దాని గురించి ఏం మాట్లాడతారు?
సో మోమాటికి తప్పే. ఎందుకంటే ఒక ట్రాన్స్జెండర్ ఇప్పుడు ఎలా మా లైఫ్ ఎలా ఉంటుందంటే అండి, ఒక మనము తండ్రి ఒక బయటకు వచ్చిన తర్వాత ఒక మగవాడి కన్నా ఒక ఆడదానికన్నా విలువ ఉంటుంది, కానీ మాకు అసలు విలువ ఉండదు. మమ్మల్ని ఎవరిని ప్రేమించరు, ప్రేమించిన వాళ్ళందరూ మమ్మల్ని మోసం చేసే వాళ్ళే ఉంటారు. ట్రాన్స్జెండర్లు ఎప్పుడు అర్థం చేసుకోరు. తల్లిదండ్రులు ప్రేమ దూరమై community.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.